ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో స్టార్ట్ చేసే ముందైతే మీకు మరియు శ్రీరామ నవమి శుభాకాంక్షలు. ఆ బాబాగారి ఆశీర్వాదంతో అలాగే ఆ శ్రీరాముడు ఆశీర్వాదం కూడా ఎల్లప్పుడూ మీకు అండగా తోడుగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, ఆందోళన చెందకు. నువ్వెప్పుడు నీ మనసులో ఒకటి ఎక్కువగా ఆలోచిస్తున్నావు కదా, బాబా ఈ కష్టాలన్నీ నాకేనా ఉన్నాయి లేదా అందరికీ ఉన్నాయా బాబా అని అడుగుతున్నావు కదా తల్లి. గెలవాలి అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఓటమి అనేది వస్తుంది బిడ్డ. ఆ ఓటమిని ఎదుర్కొన్న వాళ్ళకే గెలుపు అనేది సొంతమవుతుంది. అలా కాదని వెనకడుగు వేసిన వాళ్ళకి ఎప్పుడూ కూడా ఓటమి ఎదురవుతూనే ఉంటుంది బిడ్డ. ముందుగా నీ మీద నీకు నమ్మకం ఉండాలి. అలాగే నువ్వు నమ్మే ఆ దేవుడిపై కూడా నీకు నమ్మకం ఉండాలి. ఎంత నమ్మకం ఉండాలంటే, సీతమ్మ వారు ఎన్నో కష్టాలు పడ్డారు. రాముడు అంటే ఎంతో ప్రాణం సీతమ్మ తల్లికి. సీతమ్మ తల్లిని ఆ రావణాసురుడు తీసుకెళ్ళిపోయినప్పుడు అక్కడ ఉన్న ప్లేస్ని చూసి సీతమ్మ తల్లి ఏమాత్రం కూడా భయపడలేదు. ఎందుకంటే రాముడు వస్తాడు, రాముడు కాపాడుతాడు అన్న నమ్మకంతో ఉంది. అదే నమ్మకం ఉంది కాబట్టి సీతమ్మ తల్లి అంతకాలం కూడా అంత ధైర్యంగా ఒంటరిగా అంతలా పోరాడింది. తన నమ్మకమే తన శ్రీరామ రక్ష తల్లి. అలాగే నువ్వు కూడా ఏదైనా పని అనుకునేటప్పుడు అది జరుగుతుంది అనే నమ్మకంతో ఉండాలి. అయ్యో మనం అనుకున్న పని ఇప్పుడుతోనే ఆగిపోయిందే అని భయపడుతూ వెనకడుగు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వేయకూడదు తల్లి. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకో అమ్మా, విజయం ముందు ఎప్పుడు కూడా ఓటమి కాచు కూర్చొని ఉంటుంది తల్లి. ఆ ఓటమిని చూసి భయపడుతూ ఉంటే నువ్వు విజయాన్ని ఎప్పుడు చేరుకోగలవమ్మా? విజయం చేరుకోవడానికి కొన్ని ఆటంకాలు నీకు ఎదురవుతూ ఉండొచ్చు. కానీ అంత మాత్రాన నువ్వు భయపడితే ఎలా తల్లి? నువ్వు నా భక్తురాలివి. ప్రతి చిన్నదానికి అలా భయపడకూడదు. ఓర్పు సహనంతో ఉండాలి. వాళ్ళే నా నిజమైన భక్తులు. ఎవరైతే ఓర్పు సహనంతో ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా ముందు ఓటమి అనేది ఎదురవుతుంది తల్లి. ఎందుకంటే ముందుగా ఓర్పు సహనంతో ఉన్నవారికి ఓటమి అనేది ఎదురు అవుతూ ఉంటుందంటే ఎదుటి వాళ్ళు ఓటమిని ఒప్పుకోలేక ఎదుటి వాళ్ళని తొక్కేయాలని చూస్తూ ఉంటారు. అలాగే నీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా నిన్ను తొక్కేయాలని చూస్తున్నారు. నువ్వు అనుకున్న పని ఏది కూడా జరగకుండా చూ చూడడమే వాళ్ళ గమ్యం కింద పెట్టుకున్నారు తల్లి. అందుకే చెప్తున్నానమ్మా, ఓటమి నీ ముందు ఇప్పుడు ఉంది కాబట్టే నువ్వు ఎంతో ఓర్పు సహనంతో ఉన్నావు, నాపై నమ్మకంతో ఉన్నావు, నా నిజమైన బిడ్డవని అర్థం తల్లి. నేను చెప్పే మాట చాలా శ్రద్ధగా విను, ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చెయ్యకు తల్లి. ఓటమి అనేది ఒక్కసారి వస్తుంది, లేదా రెండు సార్లు మూడు సార్లు వస్తుంది, కానీ నాలుగోసారి మాత్రం తప్పకుండా విజయం సాధిస్తావమ్మా. ఇప్పుడు నువ్వు ఒక పది రెట్లు బాధ అనేది అనుభవిస్తూ ఉండొచ్చు, కానీ ఈ బాధ తొలగిపోయిన తర్వాత వంద రెట్లు సంతోషం నీకు రాబోతుంది తల్లి. నువ్వు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడ్డావు తల్లి, ఎన్నో అవమానాలు పడ్డావు, ఎంతో మంది చేత ఎన్నో విధాలుగా అవమానించబడ్డావు. నాకు తెలుసు బిడ్డ, నువ్వు అనుకున్న వ్యక్తి కోసమని నువ్వు ఎంతో మందితో పోరాడావు. నీ బాధ ఇంట్లో వాళ్ళకి చెప్పలేక, బయట వాళ్ళతో చెప్పలేక, ఎవరికి చెప్పాలో తెలియక నీలో నువ్వు నలిగిపోతూ బాధపడుతూ అగ్నిపర్వతంలా ఉన్న నీ బాధ నీ గుండెల్లో మండుతూ ఉన్నా సరే బయటికి నవ్వుతూ కనిపిస్తున్నావు తల్లి. కానీ నీ బాధ నువ్వు ఎవ్వరికి చెప్పకపోవచ్చు, కానీ నీకు ఈ నాన్న ఉన్నాడు తల్లి. ఈ నాన్నకి అన్నీ తెలుసు. ఏ పని ఎప్పుడు చేయాలో అప్పుడు నేను తప్పకుండా చేస్తాను. నువ్వు అనుకున్నది సాధించాలంటే నేను చెప్పినట్టుగా కాస్త ఓర్పు సహనంతో నిదానంగా ఉండు తల్లి. ఇప్పటి వరకు కూడా నువ్వు ఓర్పు సహనంతోనే ఉన్నావు తల్లి, నిన్ను కాదు అన అనడం లేదు. కానీ ఇప్పుడు నీకు కాస్త ఓర్పు సహనం అనేది పోతుంది. పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ కూడా వస్తున్నాయి. చనిపోవాలి అన్న ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి విడిచిపెట్టు తల్లి. ఇప్పుడు నీకు ఎవరూ లేరని నువ్వు అనుకుంటున్నావు, కానీ నిన్ను నిన్నుగా ప్రేమించే వ్యక్తులు నీ చుట్టూనే ఉన్నారు. వాళ్ళు ఎవరో నీకు సరిగ్గా గమనించడం లేదు తల్లి. నువ్వు నువ్వు సరిగ్గా నీ మనసు పెట్టి గమనించావంటే వాళ్ళెవరో నీకు తెలుస్తుంది. నీ కోసం బతుకుతున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు తల్లి. నువ్వు వాళ్ళని అన్యాయం చేసి నువ్వు వెళ్ళిపోవాలి అనుకోవడం అది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు తల్లి. అనుకున్నది ప్రతిదీ ఏది కూడా మీ చేతుల్లో ఉండదు. మీ జీవితంలో ఏ రోజు ఏ సంఘటన జరగాలి, ఏ విధంగా జరగాలి అన్నది అంతా ఆ పరమేశ్వరుడు చూసుకుంటాడు. ఆ రాముడు ఎప్పుడు కూడా నీకు మంచే చేస్తాడు తల్లి. నమ్మకం అయితే ఎట్టి పరిస్థితుల్లో నువ్వు కోల్పోకు. నీ నమ్మకమే నీకు శ్రీరామ రక్ష తల్లి. వాళ్ళు వీళ్ళు వచ్చి సహాయం చేస్తారు అని ఆశపడకమ్మా.
నువ్వు ఒంటరిగా ఎంతవరకు పోరాడతావో పోరాడు తల్లి. నీ పోరాటం అంటే నీ గెలుపు కోసమని కొంతమంది నీకు వాళ్ళంతటిగా వాళ్ళే నీకు వచ్చి నీ దగ్గరకు వచ్చి నీకు సహాయపడతారు తల్లి. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో తల్లి, నువ్వు అనుకున్న పని జరగడానికి నువ్వు ఎవరి దగ్గరికి కూడా వెళ్ళి సహాయం అయితే అడక్కు. ఎందుకంటే నువ్వు ఎవరిని సహాయం అడిగితే అడిగావో వాళ్ళు నువ్వు కోరుకున్నది జరగకుండా చేసే అవకాశం ఉంటుంది తల్లి. కాబట్టి నువ్వు ఒంటరిగా పోరాడు. వాళ్ళంతటిగా వాళ్ళు కొంతమంది నీ దగ్గరికి వస్తారు నేను సహాయం చేస్తానని. వాళ్ళ నుండే నీకు అంత మంచి జరుగుతుంది తల్లి. వాళ్ళని నేనే రప్పిస్తాను. ఇప్పుడు నీకు సంతోషమేనా? నువ్వు కోరుకున్నట్టుగానే నీకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. వాళ్ళు అనరాని మాటలన్నీ అంటున్నారు. ఇంట్లో వాళ్ళకి తెలియకుండా అప్పు చేశాను, ఈ అప్పు ఎలా కట్టాలి, ఈ దీని వడ్డీ ఎలా కట్టాలి బాబా, నాకు వచ్చే లాబడి కూడా ఏమీ లేదు. ఈ అప్పు వల్ల నేను నా అనుకున్న వాళ్ళందరి దగ్గర కూడా నేను చింతనం అయిపోయాను. అందరూ కూడా నన్ను చింతనంగా చూస్తున్నారు. అసలు నువ్వు ఎందుకు వాడావు, ఈ డబ్బులంతా ఎందుకు అప్పుల పాలు చేశావు, ఎవరికి ఇచ్చావు అన్న విధంగా మాట్లాడుతున్నారు బాబా. నేను ఏమాత్రం కూడా తప్పు చేయలేదు, ఇంట్లోకు మాత్రమే నేను వాడాను, కానీ నా దురదృష్టం శాతం ఇలా ఇంత అలా అప్పు అయిపోయింది బాబా అని నువ్వు అనుకుంటున్నావు కదా తల్లి. అది నువ్వు నాకు చెప్పనవసరం లేదమ్మా. నువ్వు ఏం చేసిన ప్రతిదీ కూడా నాకు తెలుసు తల్లి. నువ్వు ఏ పరిస్థితుల్లో చేసావో కూడా నాకు తెలుసు. కానీ నువ్వు చేసే ముందు ఒక్కసారి ఒకటికి పదిసార్లు ఆలోచించాల్సింది తల్లి. ఎందుకంటే ఒక్కొక్కసారి తీసుకున్న నిర్ణయం జీవితాన్నే మార్చేస్తుందమ్మా. అలాగే నీ జీవితానికి ఇప్పుడు ఇంత పెద్ద కష్టం వచ్చింది అంటే నువ్వు ఎంతలా బాధపడుతున్నావో నాకు తెలుసు. దానికి కారణం ఈ అప్పు సమస్య త్వరలోనే తొలగిపోతుందిలే. ఇకపైన సరే జాగ్రత్తగా ఉండు, ఎవరిని కూడా నమ్మేయకు తల్లి. అలా నమ్మి కొంతవరకు డబ్బు విషయంలో మోసపోయావు. నీ జీవితంలో ఎన్ని ఇబ్బందులు రావడానికి నువ్వే కారణమయ్యావు తల్లి. ఇకపైన ఇలా జరగకుండా చూసుకో. ఇప్పుడున్న సమస్య తొలగిపోవడానికి నీకు నేను ఒక మంచి శుభవార్త అయితే త్వరలో తీసుకొస్తాను తల్లి. నీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇప్పుడు నీకు సంతోషమేనా? ఈరోజు శ్రీరామనవమి రోజున నీకు నేను మాట ఇస్తున్నాను, నీకు త్వరలోనే మంచి శుభవార్త అయితే నువ్వు వినబోతున్నావు. ప్రశాంతంగా ఉండు, ఓర్పు సహనంతో ఉండు. నీ మీద నీకు నమ్మకం ఎప్పుడు కూడా కోల్పోకు తల్లి. నీ మీద నీకున్న నమ్మకం శ్రీరామ రక్ష. ఈ రోజంతా కూడా ఆ శ్రీరాముని ధ్యానించు, తప్పకుండా ఆ రాముడు నీకంతా మేలే చేస్తాడు తల్లి. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈ రోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందించిన సందేశం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఈరోజు పండుగ సందర్భంగా మీరు లైక్ చేసే దాన్ని బట్టి నేను చాలా ఆనందంగా హ్యాపీగా ఉంటాను. ఇంకొన్ని సాయి సందేశాలు వీడియోస్ పెట్టడానికి నాకు చాలా సపోర్ట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ షేర్ చేయండి. ఈ వీడియో చివరి దాకా చూసినందుకు మీకు ధన్యవాదాలు. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుస్తాం.